హలో అండి, మీ ఇంట్లో సండే స్పెషల్స్ ఏంటి? సో మా ఇంట్లో అయితే తలకాయ మాంసం అయితే తీసుకొచ్చారనమాట. మనమైతే రెగ్యులర్గా ఫిష్, ఫ్రాన్స్, చికెన్ తింటాం కదా. సో వాటికన్నా ఇది ఇంకా హెల్దీ అని చెప్పేసి మేమైతే తీసుకొచ్చామన్నమాట ఈ వీకెండ్. ఫస్ట్ ఇది తినడం ఎంత ఈజీయో దీని క్లీనింగ్ అయితే చాలా కష్టం అనమాట, అంతే స్మెల్ వస్తుంది. ఇదైతే మేక బ్రెయిన్ అనమాట. ఇదైతే ఎగ్ ఫ్రైలా చేసుకోవడమే, బట్ ఇది కామన్గా ఇస్తారు ఇక్కడైతే. సో నచ్చినా నచ్చకపోయినా తీసుకోవాలన్నమాట. ఈ మాంసం అయితే చాలా గట్టిగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి కుక్కర్లో అయితే బాగా ఉడుకుతుంది. 10 విజిల్స్ అబౌవ్నే రావాలన్నమాట, అప్పుడే మంచిగా కుక్ అవుతుంది. ముందుగా అయితే ఈ మటన్ని మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, 1.5 గ్లాస్ వాటర్ వేసి మంచిగా ఉడికించాలన్నమాట. సో ఎక్కువ వాటర్ వేయడం వల్ల ఏంటంటే లైట్గా పొంగుతుంది, సో అది చూసుకోవాలి దగ్గరుండి. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్లోకి వచ్చేద్దాము. మనం ముందుగా అయితే ఆనియన్స్ అవి కట్ చేసుకుని అయితే పెట్టుకోవాలి. సో ఆయిల్ ఇంకా కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక బిర్యానీ యొక్క ఒక బ్లాక్ ఫ్లవర్ అయితే యాడ్ చేయాలి. ఇది ఎందుకంటే ఒక మంచి స్పైసీ టేస్ట్ అయితే ఇస్తుంది అనమాట. సో దీనికి మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవడమే. సో ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలంటే లైట్గా సాల్ట్ వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కర్రీని బట్టి వేసుకోవాలన్నమాట, దీంట్లో కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సో నేను లాస్ట్లో వేస్తాను పచ్చిమిర్చి, ఎందుకంటే కిచిడీ కింద అయిపోతాయి అందుకే. సో తర్వాత దీంట్లోకి అయితే టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా అనేది ఆప్షనల్ అనమాట. సో ఈ లోపు అయితే ఈ మటన్ అయితే కుక్ అయిపోయింది చాలా సాఫ్ట్గా. అసలు నేను అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువ సాఫ్ట్గా అయిపోయింది అనమాట. సో ఇవి మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఈ మటన్ అయితే యాడ్ చేసేసుకోవడమే. సో దీంట్లోకి అయితే మనం 2 టీ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం అనేది కర్రీని బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం స్పైసీగా అయితే స్పైసీగానే యాడ్ చేయండి. దీంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అయితే మీట్ మసాలా ఉంది, సో దాన్ని కూడా యాడ్ చేశాను ఇందులోకి అయితే. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే యూస్ చేయండి. సో దాని తర్వాత అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవడమే. తర్వాతకైతే మంచిగా ఉడుకుతుంది అనమాట. అప్పుడు తర్వాత చింతపండు రసం అయితే తీసుకోవాలి. సో మనం యాక్చువల్గా చాలామంది చాలా తక్కువ అయితే వేసుకుంటారు, బట్ మనం టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోవడం మంచిది. లైక్ ఇది చేపల పులుసు ఆ టైప్లోనే ఉంటుంది, బట్ టేస్ట్ అయితే వేరేగా ఉంటుంది అనమాట. సో దీంట్లో అయితే లైట్గా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోవడమే. మంచిగా కర్రీ అయితే కుక్ అయిపోయింది. సో మీరు కూడా ఈ ప్రాసెస్ నచ్చితే మీ ఇంట్లో కూడా ట్రై చేసేయండి. సో ఈ వీడియోకి అయితే లైక్ చేసి వెళ్ళిపోండి. అంతే వీడియో. Bye guys.